టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారికి ఉన్న ఫాలోయింగ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చిరంజీవి గారు కేవలం సినిమా ఇండస్ట్రీనే కాకుండా ఇతర రంగాల్లో కూడా ఔరా అనిపిస్తున్నారు. మరోవైపు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తూ వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. చిరంజీవి గారు ఒకానొక టైంలో రాజకీయాలకు కూడా వచ్చారు. తర్వాత కొన్ని కారణాల వల్ల రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తూ మళ్ళీ సినిమాల బాట పట్టారు. ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈ డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆయన ఎరగదీస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. చిరంజీవి గారికి వయసు పెరిగే కొద్దీ గ్రేస్ కూడా ఏమాత్రం తగ్గడం లేదు. దీంతో ఒక్కసారిగా చిరంజీవి గారి సినిమాల విషయాలు ప్రస్తుతం I news అవుతోంది. మరోవైపు చిరంజీవి గారి పేరు వింటేనే అందరికీ పూనకాలు వస్తాయి. తాజాగా తెలంగాణ అసెంబ్లీలో చిరంజీవి గారి పేరు రాగానే ఒక్కసారిగా తెలంగాణ అసెంబ్లీ మొత్తం హోరెత్తిందట. చప్పట్లో అక్కడున్న అభిమానులు అలాగే సభ్యులు కూడా చాలామంది హోరెత్తించారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈ సన్నివేశాన్ని చూసిన చాలామంది నాయకులు షాక్ అయ్యారట. మరోవైపు అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారట. మరోవైపు కేటీఆర్ కూడా షాక్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం డైరెక్టర్ అనిల్ రావిపూడితో మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు. వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా ఈ సినిమా రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.